అందుకే సుపర్ణ అంటే ఇప్పుడు అర్థమైంది కదా, జీవాత్మ పరమాత్మ రూపములతో ఉన్నటువంటి వాడు అని అర్థం కూడా చెప్పుకున్నా. ఇన్ని అర్థాలు చెప్పుకుని మొదటవో రెండవో మర్చిపోవాలి. ఇన్ని అర్థములు తీసుకుని విభూతుల పరంగా హంస సుపర్ణ, తర్వాత భుజగోత్తమ. అయ్యా, పక్షుల్లో గొప్పవాడైన గరుత్మంతుడు ఎంత గొప్పవాడో సర్పాల్లో గొప్పవాడైన ఆదిశేషుడు కూడా అంతే గొప్పవాడు. అది భగవద్విభూతే. అందుకే మనం నమస్కారం చేస్తాం, భుజగోత్తమ, భుజగములలో ఉత్తముడైన వాడు. సర్పాల్లో గొప్పవి, అవి కూడా ఈశ్వర స్వరూపములే. అందు విభూతి నామాల్లో ఇవి తీసుకోవాలి. విభూతి నామాల్లో తానే రెండు చోట్ల చెప్తాడు. సర్పాణామస్మి వాసుకి, సర్పముల్లో వాసుకుని నేను. అనంతశ్చాస్మి నాగానాం, నాగులలో అనంతుణ్ణి నేనన్నాడు. అంటే మళ్ళీ సర్ప నాగ రెండు, నిజానికి రెండు ఒకే అర్థంలో మనం వాడతాం, కానీ ఏకఫణము కలిగినవి బహుఫణములు కలిగినవి భాగంతో కొందరు విభాగం చేశారు. ఏకఫణములు కలిగినవి సర్పములు, బహుఫణములు కలిగినవి నాగములు అని ఒక విభాగం కనబడుతుంది. మొత్తానికి సర్పాల్లో వాసుకుని నేను, నాగుల్లో అనంతుణ్ణి నేను. అందుకే మన నాగదేవతారాధన చేసినప్పుడు ప్రధానంగా స్మరించవలసిన నాగులు కొన్ని ఉన్నాయి. అది 8గా ఒక శాస్త్రం చెప్పింది. అందులో అనంతుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, శంఖ, కుళిక, పద్మ, మహాపద్మ అని ఇంకా బోల్డ్ సర్పాల పేర్లు మనకి మహాభారతంలో కనబడతాయి. ఇవి నాగజాతులు, సర్పజాతులు, సర్పాల పేర్లు కావు, జాతి పేర్లు. మొత్తానికి ఆదిశేషువు, వాసుకి మొదలైన దివ్య సర్పరూపాల్లో ఉన్నవాడు గనక భుజగోత్తమ, సర్పముల్లో ఉత్కృష్టమైనటువంటి వాడు. ఇది గొప్ప అర్థాన్ని చెప్పారు. అంతేకాదు, భుజగోత్తమ మాటకు మరొక అర్థం ఉన్నదండి. భుజ్ అనే ధాతువుకు అనేక అర్థాలు ఉన్నాయి. భుజ కౌటిల్యే అని సంస్కృతంలో ధాత్వర్థం ఉంది. అంటే అర్థం ఏంటంటే వంకరగా నడుచున్నవి అని అర్థం. అంటే పాములు వంకరగా నడుస్తాయి, వంకరగా నడుస్తాయి కనుక వాటి పేరు భుజగములు. అలాగే సూర్యకిరణాల్లో రకరకాల గమనాలు చెప్పారు. అలా గమనం చేసేటటువంటి కిరణములు కలిగినటువంటి వాడు కనుక భుజగోత్తమ అని అర్థం సూర్యపరంగా కూడా చెప్పారు. అంతేకాదు, భుజగ ఉత్తమ అంటే ఉత్తముడు అంటే పైన ఉన్నవాడు, భుజగోత్తమ అంటే భుజగము పైన ఉన్నవాడు, అంటే ఆదిశేష పర్యంకంపై ఉన్నవాడు అని అర్థం కూడా చెప్పారు. సుష్వాయే భగవాన్ విష్ణు అప్ఛయ్యా మేకయే వహి నాగస్య భోగే మహతి శేషస్య అమిత తేజస అని భారతంలో జలములందు ఆదిశేషు పర్యంకంపై ఉన్నవాడు కనుక భోగశయ్యగత భుజగ ఉత్తమ అన్నారు. ఇక్కడ భోగశయ్యగతుడై ఉన్నటువంటి వాడు. ఇన్ని అర్థములు గమనిస్తూ హిరణ్యనాభ.